Hello friends, welcome to Siri Foods. ఇవాళ వీడియోలో సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి చాలా టేస్టీగా ఉండే ఆలు మసాలా బోండాని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. లోపల ఆలు స్టఫింగ్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఆలు బోండా తయారు చేసుకోవడానికి ముందుగా మూడు బంగాళదుంపల్ని మీడియం సైజు తీసుకుని పైన తొక్క తీసేసి కుక్కర్లో వేసి ఉడికించుకుని ఈ విధంగా చేతితోటి మెదిపేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఎక్కడ చిన్న చిన్న ముక్క కూడా లేకుండా చూసుకుని ఈ విధంగా మెదుపుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ఆలు మసాలా స్టఫింగ్ తయారు చేద్దాం. స్టఫింగ్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లాడనివ్వండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి రెండు వేగిన తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క సన్నగా తరుక్కుని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా సన్నగా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని వేగనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని అలాగే కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపును కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కరివేపాకు వేస్తున్నానండి. ఏడు కరివేపాకుల్ని తీసుకుని ఈ విధంగా సన్నగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్దగా వేస్తే మధ్యలో తినేటప్పుడు మనకు తగిలితే దాన్ని తీసేస్తారు కదా, అందుకే చిన్నగా కట్ చేసి వేసేసాను. ఇవన్నీ వేసి మసాలాలు వేసి బాగా వేగిన తర్వాత మనం ముందే ఉడికించుకుని మెదుపుకుని పక్కన ఉంచుకున్న బంగాళదుంపని దీంట్లోకి వేసేసుకుని ఈ స్టఫింగ్కి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం ఈ ఉల్లిపాయల ముక్కలు ఈ మసాలాలన్నీ ఆలు ముక్కలకు బాగా కలిసే విధంగా ఈ విధంగా నొక్కుతూ బాగా కలుపుకోవాలి. మీకు పొడి పొడిలాడుతూ ఉన్నట్లుగా అనిపిస్తే కనుక ఒకటి లేదా రెండు చెంచాలు నీళ్లు వేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గరిటెతోటి నొక్కుతూ బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా స్టఫింగ్ అంతా తయారైపోయింది. ఈ విధంగా కొంచెం ముద్దలాగా మెత్తగా ఉండాలి. ఇది మొత్తం తయారైపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసి ఒకసారి మరొకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ స్టఫింగ్ని పక్క నుంచి పూర్తిగా చల్లారనివ్వండి. మంచి సువాసన వచ్చేస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లారేలోపు ఇప్పుడు మనము పిండిని కలుపుకుందాము. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండిని తీసుకుని పావు కప్పు బియ్యపిండి వేసుకుని పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని మొత్తం ఇవి ఈ పిండ్లు ఎక్కడా ఉండలు లేకుండా ముందు ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా చేతితోటి బాగా కలుపుకుని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకోవాలండి. అంటే నీళ్ళు ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండి తిక్కుగా రావాలన్నమాట. పలచగా వస్తే మనం వేసిన ఆలు స్టఫింగ్కి పిండి సరిగ్గా అంటుకోదండి, జారిపోతూ ఉంటుంది. అందుకని తిక్కుగా వచ్చిందనుకోండి అప్పుడు ఆ బోండా అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది.
ఈ పిండి కలిపేసుకుని పక్కన ఉంచిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ఆలు స్టఫింగ్ చల్లారిపోయి ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం తీసుకుని ఈ విధంగా ఉండల్లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. మనం తయారు చేసుకున్న స్టఫింగ్ అంతా కూడా ఈ విధంగా తయారు చేసేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా తయారైన ఈ ఆలు స్టఫింగ్ని మనం శనగపిండి తయారు చేసుకుని ఉంచుకున్నాం కదా, దాంట్లో ముంచి బోండాల్లాగా వేసుకోవాలి. ఇలా ఆలు బోండాలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ ఆలు స్టఫింగ్ని తీసుకుని శనగపిండిలోకి ఈ విధంగా ముంచి పైన ఈ విధంగా చూడండి శనగపిండితో ఈ విధంగా కప్పి ఇది ఇలా స్ట ముంచి తీసుకునేటప్పుడు చేతిని ఒక్కసారి ఆ గిన్నెకి రాసి తీసుకుంటే చివర్ల మనకి నూనెలో వేసిన తర్వాత తోకల్లాగా అలా రావండి. చూడండి కరెక్ట్గా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయి. అదే పిండి పలచన అయిపోయింది అనుకోండి, మనం ఇలా బోండాల్ని ఇలా నూనెలో వేయగానే చివరిన తోకల్లాగా పిండి వచ్చేస్తుంది. అందుకని మనం పిండి కలుపుకునేటప్పుడే శనగపిండిని కొంచెం తిక్కుగా ఉండేలాగా కలుపుకుని గిన్నె అంచుకి ఇలా రాసి తీసి వేసామనుకోండి, ఆ అడుగునున్న పిండి వదిలేసి ఇవి చక్కగా గుండ్రటి షేప్లో వస్తాయి. మనం వీటిని వేసిన వెంటనే కదిపేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా అలా వేయించుకుంటూ ఉంటే చూడండి ఇలాగ మనకి లోపల స్టఫింగ్ ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి పైన ఉన్న శనగపిండి చాలా తొందరగానే వేగిపోతుంది. ఇలా వేగిపోయిన వాటిని ఈ విధంగా తీసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని సాస్తో కానీ లేదా ఏమీ లేకుండా కూడా ఇవి ఇలా తినేసినా కూడా చాలా బాగుంటాయి. లోపల మంచి మసాలా స్టఫింగ్ కదండి, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. ఇంతేనండి, ఇలాంటి మంచి మంచి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని చాలా సులువుగా నేర్చుకోవాలి అనుకుంటే Siri Foods in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.